21వ కీర్తన 10వ వచనం.
భూమి మీద ఉండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసెదవు, నరులలో ఉండకుండా వారి సంతానమును నశింపచేసెదవు.
చూడండి, ఒక సత్యం ఏమిటంటే మనం ఏమి చేసినా మనం దాన్ని అనుభవించాల్సిందే. బైబిల్ చెప్పే సత్యం ఏమని, నువ్వు ఏం చేస్తావో దాన్ని అనుభవించాలి, నువ్వు ఏం విత్తుతావో అది కోయాలి. ఎవడు తప్పించుకోలేడు, ఎవరు తప్పించుకోలేడు. నువ్వు ఏ వేషం వేసినా సరే. ఎందుకని ఇది దేవుడే సృష్టించిన లా, నీవు అనుభవించి తీరాల్సింది అంతే, that's all, తప్పించుకోలేవు. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయాన్ని తూచా తప్పకుండా జరిగించేవాడు. కాబట్టి మనం చేసింది ఎవరైనా సరే వాళ్ళు అనుభవించాల్సిందే, దీంట్లో ఎక్కడా రాజీ లేదు. మనము ఆరాధించిన విషయం ఏమిటంటే, చూడండి, మనం ఏం చేస్తాం, సత్యం చెప్తాం. సేవకుడు లేదా దైవజనుడు లేదా దేవుని వాక్యం బోధించే వ్యక్తి సత్యాన్ని తెలియచేయాలి. ఇప్పుడు సత్యాన్ని మీరు అంగీకరిస్తారా నిరాకరిస్తారా అది మీకు. ఎందుకంటే నేను పాస్ చేశాను మీ దగ్గరికి, లేదు మేము ఇట్లా ఉంటాం, ఓకే నో ప్రాబ్లం, మేము అలానే ఉంటాం, ఓకే నో ప్రాబ్లం, ఉండండి అలానే. అయితే బడితి పూజ తప్పదు, అంటే అది ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి ఇలా ఉందేయా మీరు జాగ్రత్త ఉండండి అని సేవకులు బోధిస్తాడు. రైల్వే ట్రాక్ మీద పెద్దది రైల్వే స్టేషన్ పోతే వెళ్ళేటప్పుడు 2200 వాట్స్ అని పురి బొమ్మ, అంటే తల తెలుసు కదా మనం, స్కెల్టన్ బొమ్మ వేస్తారు. మొత్తం పోయిన తల ఉంటుంది కదా అది, తర్వాత ఎముకలు రెండిట్లు పెట్టి. ఏందండి ప్రయాణాన్ని పోయేటప్పుడు మీకు శుభము కలుగునుగాక, మీరు క్షేమంగా వెళ్ళి లాభముగా వచ్చుదురుగాక, అది పెట్టాలి. కానీ ఇది పెట్టారు ఏంటంటే రైల్వే స్టేషన్లో క్షేమం లేదు, లాభం లేదు, అది తగిలితే అంతే, బ్యాగ్ గిగ్గు అన్నీ పెట్టేసుకొని అందరిని వదులుకొని వెళ్ళిపోవాల్సిందే. టచ్ చేసి ఫినిష్ అయిపోతాం. అంటే సేవకులు, ప్రవక్తలు లేదా బోధకులు సత్యాన్ని తెలియజేస్తారు అంతే, తెలియజేయాల్సింది అంతే. అయితే మీరు అంగీకరిస్తారా అంగీకరించరా అది మీకు చాయిస్. నేను గద్దిస్తాను ఖండిస్తాను అది నా వృత్తి కాదు, నా పని కాదు అది. కాబట్టి దేవుని పని కూడా కాదు. ఎందుకని ఆదామవలు సైతాన్ వచ్చి ఆ విధంగా ఏదైనా తోటలో ఆ విధంగా శోధిస్తే అవ్వ తీసుకెళ్ళి తినడానికి పండు తీసుకుంటానే దేవుడు వచ్చి టపానే కొట్టి, బుద్ధిహీనురాలా ఏం చేస్తున్నావు, ఏం చెప్పాను నీకు అని లాక్కోవాలా. లాక్కుంటే ప్రాబ్లం లేదు అసలు. దేవుడు కూడా లాక్కోలే, అంటే వదిలేశాడు. నేను నీకు చెప్పాను, నువ్వు అనుసరిస్తే మేలు పొందుతావు, అనుసరించకపోతే కీడు పొందుతావు. That is your choice. దేవుడే అలా చేశాడు. దేవుడే చేసిన సేవకుడు ఏం చేస్తాడు? సేవకుడు దేవుడు చెప్పింది చేయాల్సిందే, అంతమించి ఎగస్ట్రా చేయకూడదు, ఈయనకు పడుతుంది మళ్ళీ అయితే. సరే, కాబట్టి ఏమిటంటే ఇక్కడ నాశనం ఉంది. ఎందుకంటే మనం ఏం చేస్తామో అది అనుభవించాలి, తప్పించుకోలేము. కొన్ని కొంతకాలం పడుతుంది, వెంటనే రాదు. అది ప్రాబ్లం. ఇక్కడ పట్టుకుంటే ఫినిష్ అయిపోతే ఎవడు లోకంలో పాపమే ఉండదు, no police station, no court, అసలు ఏది ఉండదు అంతా. కానీ ఇక్కడ దేవుని లాలో కొంత సమయం పడుతుంది అనమాట. ఇక్కడ కొంతకాలం ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది. అయితే మనం చేసేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నన్ను ఎవడు కదిలించగలడు అనుకుంటాం. నీవు నేను లిల్లి పుట్టుకులు కాదు, ఒక చీమతో సమానం అంతే. అలా అంటే ఫినిష్ అంతే. నువ్వు ఎక్కడుండి వచ్చావో, ఎప్పుడు పోతావు, ఎక్కడున్నావో తెలియదు నీకు. దేవుని ముందు నథింగ్ అంతే. కాబట్టి విషయం ఏమిటంటే, నాశనము తీర్పు తీర్చే దేవుడు, లేదా నశింపచేసే దేవుడు, నశింపజేసే దేవుడు. అయితే చూడండి, ఒక మాట చదువుదాం. మొదటి దినవృత్తాంతం 28వ అధ్యాయము 9వ వచనం. మొదటి దినవృత్తాంతం 28:9.
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగినవాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకంగాను మనపూర్వకంగాను ఆయనను సేవించుము.
చూడండి ఏమంటాడు దావీదు సొలొమోనుతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఎలాంటి దేవుడు అంటే అందరి హృదయములను పరిశోధించువాడు. అంటే ఇక్కడ మనం ఇంతమంది కూర్చొని ఉన్నాము, మీ మనస్సులో ఏం ఆలోచిస్తున్నారో నేను ఎట్టి పరిస్థితులు పట్టుకోలేను. నా మనసులో ఏముంది నేను మైక్లో చెప్తున్నా కూడా అందరు వింటారు, కానీ మీ మనసులో ఏముంది? అట్లీస్ట్ మీ పక్కన ఎవరున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ పక్కనే. సరే, మీ పక్కన ఉన్న వదిలేసేయండి. మీతో సంసారం చేసే వాళ్ళంటే మీ భార్య ఏం ఆలోచిస్తుంది, నీ పక్కనే ఉంది. నీ భర్త నీ పక్కనే ఉన్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు? నా ప్రాణ స్నేహితుడని కాలేజీలో అంత తీసుకొచ్చి ఆ విధంగా నీవు లేకపోతే ఉండలేను, నీవు లేకపోతే నా ప్రాణం లేదు, నీవు లేకపోతే నా జీవితం లేదు అన్నవాడు, వాడు ఏం ఆలోచిస్తున్నాడు? లోపల ఏం ఆలోచిస్తున్నాడు? పైకి అంటున్నాడు. ఎవరు చెప్పండి, చెప్పగలుగుతామా? సత్యం ఏమిటంటే ఈ దేవునికి అంతా తెలుసు. కాబట్టి ఏమంటున్నాడు 28వ అధ్యాయం, మొదటి దినవృత్తాంతం 28వ అధ్యాయము 9వ వచనం. ఈ వచనంలో దావీదు చెప్తున్నాడు, అయ్యా నా బిడ్డ, నా కుమారుడా, నీ తండ్రి అయిన దేవుడు అంతా తెలుసు, అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నిటిను సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనఃపూర్తముగాను ఆయనను సేవించుచు ఆయనను వెతికినడలా ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించినడలా ఆయన నిన్ను నిత్యముగా త్రోసివేయను. చాయిస్ నీకే. నువ్వు ఆయన వెతుకుతావా, కనుగొంటావు, మేలు పొందుతావు. ఆయన వదులుకున్నావా, ఆయన నిన్ను వదిలేస్తాడు. రెండవది, శిక్ష శాపం నీవు అనుభవించాల్సి వస్తుంది. సోదరుడ సహోదరి, కాబట్టి దేవుడు మన తలంపు నెరిగిన వాడు తెలుసండి. కీర్తనకారుడు రాస్తారు ఒక దగ్గర ఏమని, నా హృదయంలో తలంపు రాకముందే నీవు దానిని ఎరిగి ఉన్నావు. మళ్ళీ అంటాడు, ఇట్టి జ్ఞానం నాకు అగోచరమైనదంటే I can't understand it. అసలు ఇది ఎలా జరుగుతుంది, ఎలా నా తలంపును తలంపు వచ్చి పట్టుకుందంటే వేరే సంగతి, తలంపు రాకముందు చెప్పగలడంట.
That is divine. దివ్య దృష్టి అంటారు. దివ్య దృష్టి, దివ్యత్వం ఏంటంటే ఇక్కడ నుండి ఇంకా 100 ఏళ్ళ తర్వాత ఏం జరగబోదు చెప్పేస్తారు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడంటే, ఆ దేవుడితో సంబంధం ఉన్న వ్యక్తులు అలా చెప్తే ఇంక దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఎలాంటి వాడు. కాబట్టి ఆయన సమస్తం తెలుసు. కాబట్టి దేవుని బిడ్డ, సత్యం ఏమిటి, మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు పొందుకునే లాభం ఏమిటంటే, లేదా యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు ఏం జరిగిందంటే చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 31-32. యోహాను సువార్త 8:31-32 చదవండి.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పారు.
యేసు ద్వారా మనం పొందుకుంది ఏమిటంటే సత్యం యేసు ప్రభు తెలియజేశాడు. హల్లెలూయా. సత్యము. యేసు దగ్గరికి వస్తే మనం పొందుకునేది ఏమిటంటే సత్యము. Is only word, అంతే, ట్రూత్. అప్పుడు సత్యం తెలుసుకుంటే ఏమవుతుంది? సత్యం మిమ్మల్ని స్వతంత్రులు చేస్తుంది. మరి నేనేం చేశాను? మీకు సత్యం తెలియజేశాను. ఆ సత్యం మిమ్మల్ని విడుదల కలిగజేస్తుంది. అంటే ఎవరు సత్యం తెలుసుకుంటారో, మళ్ళీ ఆ మాట కూడా అద్భుతమైన మాట, ఏమంటాడు? నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. కాబట్టి ఆయనతో మనం నిలిచి ఉంటే ఆ సత్యాన్ని మనం గ్రహించగలుగుతాం. కాబట్టి దేని నుండి స్వతంత్రులుగా చేస్తుంది అంటే నాశనము నుండి క్షేమములోనికి నడిపిస్తుంది. ఇక నువ్వు నాశనంలో తీర్పులో ఉండవు, ఎందుకంటే సత్యం తెలుసు. ఆ సత్యం నిన్ను నాశనము నుండి, ఆ శాపము నుండి నిన్ను స్వతంత్రులుగా చేసి క్షేమంలోనికి, ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. నీకు సత్యం తెలుసు కాబట్టి అసత్యమైన పనులు చేయవు. అంటే సత్యానికి వేరేది చేయవు, నువ్వు జాగ్రత్తగా ఉంటావు. సోదరుడ సహోదరి, కాబట్టి మన ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధించడానికి కారణం ఏమిటంటే, యేసులో మనం సత్యం పొందుకున్నాం. ఆ సత్యం మనం నాశనం నుండి క్షేమంలోనికి, తర్వాత ఆశీర్వాదంలోనికి నడిపించింది. ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం.